Hi friends, welcome to my channel Avani's world. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం. ఈరోజు సోమవారం అండి. జ్యేష్ఠ నక్షత్రం, నవమి ఉంది. ఈరోజు నవ సోమవారం వ్రతాన్ని కూడా ఆచరిస్తారండి. ఈరోజు మనము సోమేశ్వర నామాన్ని జపించాలండి. శివుడికి సోమేశ్వరుడు అన్న పేరు ఎలా వచ్చింది అంటే, మేరు పర్వతాన్ని వాసుకిని పగ్గంగా చేసుకొని చిలికినప్పుడు అందులోంచి ఫస్ట్గా లక్ష్మీదేవి ఆవిర్భవించింది అండి. ఆ తర్వాత చంద్రుడు ఆవిర్భవించాడు. అందుకే చంద్ర సహోదరి అని మనం అంటూ ఉంటాము. ఇక తరువాత కర్కోటక విషం కూడా పుడుతుంది అండి. ఆ విషాన్ని పరమేశ్వరుడు తీసుకున్నప్పుడు పార్వతీదేవి ఆ గొంతు దగ్గర నొక్కితే అక్కడే ఆగిపోతుంది అండి. దాని వలన బాడీ మొత్తం శివుడిది వేడిగా తయారవుతుంది. అప్పుడు చంద్రుడు ప్రభావం చూపిస్తాడండి. ఆ తర్వాత చల్లగా అయిపోతాడు శివుడు. ఇక దానికి వరమిస్తాడు పరమశివుడు చంద్రుడికి, ఏదో ఒకరోజు నేను నిన్ను శాశ్వతంగా అలంకారం చేసుకుంటా అని చెప్పేసి. ఇక దక్ష ప్రజాపతికి రోహిణితో కలిపి 26 కూతుర్లు ఉంటారండి, రోహిణి సమేతంగా కలిపి. ఇక ఎప్పటికీ రోహిణితోనే ఎక్కువగా ఉంటాడండి. అలా ఉండడం వలన మిగతా వారికి నచ్చదు. నచ్చకపోవడం వలన శాపానికి గురి అవుతాడండి. ఆ శాపం గురైనప్పుడు పరమశివుడి దగ్గరికి వెళ్తాడు. ఆ రోజు ఆ పరమశివుడు ఇచ్చిన వరం ప్రకారంగా చంద్రుణ్ణి అలంకారంగా ధరిస్తాడు అండి. ఇక ఈరోజు మంత్రబలం ఓం సోమేశ్వరాయ నమః, ఓం సోమేశ్వరాయ నమః, ఓం సోమేశ్వరాయ నమః. ఈ నామాన్ని జపించడం వలన మంచి నిర్ణయాలు తీసుకుంటారండి. చంచల స్వభావం తగ్గిపోతుంది, ఏకాగ్రత కుదురుతుంది, ప్రశాంతత కలుగుతుంది, ఆనందంగా మనం జీవిస్తాము, మానసిక తృప్తి అనేది ఉంటుంది. ఇక ఈరోజు మంచి మాట అండి. ఈరోజు మంచి మాటలో భాగంగా మనము గరుడపక్షిలాగా పైనకి ఎగరాలంటే ముందు కాకుల సావాసం మానాలి. అదేవిధంగా ఉన్నత స్థానానికి, ఉన్నత గమ్యానికి చేరుకోవాలంటే చెడు సావాసాలను వదిలిపెట్టాలి. మనం చెడు స్నేహాలు చేస్తే వారికి ఏ విధంగా ఉంటుందో మనకి అదే విధంగా ఉంటుంది. అవే బుద్ధులు వస్తాయి, అలాగే చెడ్డ పేరు వస్తుంది. గొప్పోళ్ళు అవ్వాలంటే గొప్పోళ్ళ సావాసమే చేయాలి. దీనికి చిన్న కథ చెప్తానండి. ఒక వ్యక్తి ఉంటాడు, తనకు ఒక కొడుకు ఉంటాడు, భార్య ఉండదు. ఆ వ్యక్తి మరలా పెళ్లి చేసుకోడు. కొడుకునే ప్రేమగా డిసిప్లిన్గా పెంచుతాడు. తప్పు చేస్తే వెంటనే రెడీ చేసే విధంగా పెంచుతాడండి. ఒకరోజు ఆ కొడుకు గొప్పవాడు అవ్వాలంటే అతను అర్హుడా కాదా అని చెప్పేసి పరీక్ష పెడతాడు. సో దానికోసం అతను ఏం చేస్తాడంటే తన దగ్గర ఉన్న పాత పేపర్లన్నిటితో కలిపి ఒక పుస్తకాన్ని తయారు చేస్తాడు. అది కొడుకుకి ఇచ్చి 100 రూపాయలకు అమ్ముకొని రా అని చెప్తాడు. అప్పుడు కొడుకు ఒక కొట్టు దగ్గరికి వెళ్ళి ఈ బుక్కులో డ్రాయింగ్ వేసుకోవడానికి ఒక పేజీ ఉంది, మ్యాథ్స్ లెక్కలు రాసుకోవడానికి ఒక పేజీ ఉంది, మనం ఇంకా రాసుకోవడానికి ఇంకా పేజీలు ఉన్నాయని చెప్పి కొట్టువాడికి చెప్పగానే కొట్టువాడు సరే అని కొనుక్కుంటాడండి. మళ్ళీ ఇంకో బుక్ తయారు చేస్తాడండి తండ్రి. దాన్ని 200కు అమ్ముకొని రా అంటాడు. వేస్ట్ పేపర్స్తో. అప్పుడు అయ్యో అప్పుడు 100 రూపాయలకే అతి కష్టం మీద అమ్మాను, ఇప్పుడు మళ్ళీ 200కి ఎలా అమ్మాలని చెప్పేసి తన దగ్గర ఉన్న బొమ్మలు ఉంటాయి కదండి, ఆ పనికిరాని బొమ్మలన్నింటినీ కూడా ఆ పేపర్స్లో అతికేస్తాడండి. అతికేసి ఒక స్కూల్ దగ్గరికి వెళ్తాడు. ఆ స్కూల్ దగ్గర ఒక ఫాదరు తన పిల్లాన్ని తీసుకొని బయటకు వస్తున్నప్పుడు ఆ బుక్ చూపిస్తాడనమాట. చూపిస్తే సరే బుక్లో ఉన్న పేజీలు పాతగానే ఉన్నాయి కానీ బొమ్మలు మాత్రం కొత్తగా ఉన్నాయని చెప్పేసి 200కు బదులుగా 250 ఇచ్చి కొనుక్కుంటాడండి. ఆ తర్వాత స్కూల్ ఫాదర్ ఏం చెప్తాడంటే, మీ అబ్బాయి ఇందులో మిమ్మల్ని ఏదైనా అడిగితే మీరు ఇక్కడ నుంచి బొమ్మల్ని ప్రాక్టికల్గా చూపించవచ్చు అని చెప్తాడు. ఆ కాన్సెప్ట్ అతనికి నచ్చి 250 రూపాయలతో కొంటాడు. మళ్ళీ ఇంకో పుస్తకం తయారు చేస్తాడు తండ్రి, దాన్ని 1000 రూపాయలకు అమ్ముకోరా అని చెప్తాడు. అప్పుడు ఆ బాబు నాకు 2 రోజులు టైం ఇవ్వండి నాన్న అని అంటాడు. ఇంతలో అతడు ఆ సిటీలో వచ్చే హీరో హీరోయిన్స్ గురించి ఆరా తీస్తూ ఉంటాడు. అలా ఒక హీరో వచ్చినప్పుడు ఆ హీరో దగ్గరికి వెళ్ళి ఆటోగ్రాఫ్ తీసుకుంటాడండి. అలా ఒక 20 ఆటోగ్రాఫ్స్ని సంపాదించుకుంటాడు పెద్ద పెద్ద వాళ్ళవి. సంపాదించి ఆ బుక్లో ఉండి నా దగ్గర ఈ బుక్ ఉంది, అందరి ఆటోగ్రాఫ్స్ ఉన్నాయని చెప్పగానే వేలంపాట వేస్తాడనమాట. వేలంకి వేస్తే 5,000 రూపాయలకు ఆ బుక్ సేల్ అయిపోతుందనమాట. 5,000 తీసుకొచ్చి తండ్రికి ఇస్తాడు. అప్పుడు తండ్రి సంతోషించి నువ్వు గొప్పవాడివి, నువ్వు ఖచ్చితంగా మంచిగా ఉంటావని చెప్పేసి మంచి స్కూల్లో జాయిన్ చేస్తాడండి. సో నేను ఇప్పుడు దీని వల్ల చెప్పేది ఏంటంటే, పేరెంట్స్ డబ్బులు లోన్స్ తీసుకొని ఎక్కడెక్కడో అప్పులు చేసి పిల్లలను మంచి మంచి కాలేజీల్లో జాయిన్ చేస్తున్నారు. డబ్బులు పెట్టేసి వారి మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసుకొని అది కా ఇది కా అంటున్నారు, కానీ వాళ్ళు ఏమి కాలేకపోతున్నారు. దయచేసి వాళ్ళకి ఎందులో ఇంట్రెస్ట్ ఉందో చూసి, ఎందులో గొప్ప వాళ్ళు అవుతారో చూసి మీరు జాయిన్ చేయడం వలన మీరు బాధపడరు, వారు బాధపడరు. ఈరోజు నిత్య నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం అండి. సో ఈరోజు అశ్విని మఖ మూల నక్షత్రం వారికి పరమిత్రతార, భరణి పూర్వ పూర్వాషాఢ నక్షత్రం వారికి మిత్రతార, కృతిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి నైదనతార, రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి సాధకతార, మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి ప్రత్యక్తార, ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి క్షేమతార, పునర్వసు విశాఖ పూర్వభాద్ర నక్షత్రం వారికి విపత్తార, పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రం వారికి సంపదతార, అదేవిధంగా ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి జన్మతార. ఇక ఈరోజు వాస్తు పరిష్కారం అండి. చాలామంది ఈశాన్యంలో మెట్లు కట్టేస్తున్నారు అండి. ఎక్కువగా ఇలాంటి ఇల్లులు ఎలా అంటే వెస్ట్ ఫేసింగ్లో ఉన్న వాళ్ళు ఇలా కట్టుకుంటున్నారండి. అప్పుడు ఈశాన్యంలో మెట్లు పెట్టినప్పుడు సౌత్కు వెళ్ళేలాగా పెడుతున్నారు. అప్పుడు నార్త్ డౌన్ ఉంటుంది కదా అనే ఆలోచనతో మెట్లు వస్తే ఆ ఇంట్లో యజమానికి అధికంగా దుఃఖం ఉంటుంది, కష్టం వస్తుంది, నష్టం ఉంటుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, బిజినెస్లో నష్టాలు ఉంటాయి. సో ఈశాన్యంలో మెట్లు అనేవి ఉండకూడదు. ఉదయం పూజ అండి. రేపు మంగళవారం మూల నక్షత్రం సరస్వతి పూజ చేయండి. సరస్వతి ఫోటో ముందు కానీ విగ్రహం ముందు కానీ తెల్ల పుష్పాలను అలంకరించి ఆవ నూనెతో దీపాన్ని పెట్టేసి సరస్వతి అష్టకం కానీ స్తోత్రం కానీ పారాయణ చేయండి. గంధంతో అక్షింతలు చేసి అమ్మవారికి సమర్పించి ఎవరైతే చదువుకునే పిల్లలు ఉన్నారో వాళ్ళ తలపైన వేయండి. ఈరోజు సాయంత్రం ఆచరించవలసిన యోగక్షేమం పితృదోషాలు తొలగిపోవడానికి శ్రీరామ పట్టాభిషేకం ఫోటో ముందు నెయ్యి దీపాన్ని వెలిగించి శ్రీరామ రక్ష కవచ స్తోత్రాన్ని పారాయణ చేయండి.